వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కూడా ఈ సాయంత్ర సమయంలో నేను నమస్కారం తెలియజేస్తున్నాను. గండదీపం కథా సంకలనం జంబూ సాహిత్యం వాళ్ళు వేసినటువంటి ఐదవ సంకలనం ఇది. ఇందులో ఉన్నటువంటి కథలన్నీ కూడా దాదాపుగా దళిత కథలకు సంబంధించినటువంటివే ఉన్నాయి. దీంట్లో అంటే మనం మామూలుగా చూసుకుంటే దళిత కథల్లో మనము ఎంతసేపు ఉన్నా అణచివేత, పోరాటం, స్వాభిమానం, సామాజిక మార్పు అనేటువంటివే మనము కథల్లో మామూలుగా మనం చూస్తూ ఉంటాము. అంటే అప్పటికి ఇప్పటికీ పరిణామంలో ఎంత మార్పు వచ్చింది, ఏ విషయాల్లో కొంత మార్పు వచ్చింది అనేటువంటివి కూడా మనం చూస్తాము. ఇది కేవలం కథ కథలుగానే కాకుండా జీవన సత్యాలను కూడా వ్యక్తపరిచేటటువంటి అంశాలు మనకు ఈ కథల్లో ప్రధానంగా కనిపిస్తుంటాయి. గండదీపం కథల్లో కనుక చూసుకుంటే దాదాపుగా మొత్తం పదహారు కథలు అనేటువంటివి ఉన్నాయి. పదహారు మంది వ్యక్తులు ఇందులో రాయటం అనేటువంటిది జరిగింది. ఒక్కొక్క కథ ఒక్కొక్క దాన్ని ప్రస్ఫుటింపజేస్తుంది. ఒకటి మనకు ధిక్కార స్వరం, మూఢనమ్మకాలను, వేదనాభరితము, కుల వివక్ష, ఆత్మగౌరవ పోరాటం, మానవ సంబంధాలు, సమైక్యతకు సంబంధించి, కుల నిర్మూలనకు సంబంధించి, పురాణ ప్రతీకలను వాడుకొని కొన్ని కథలు కూడా మనకు కనిపిస్తాయి. అదేవిధంగా బహుజనుల సమైక్యత కూడా మనకు ఇక్కడ ఈ కథల్లో కనిపిస్తుంటాయి. కొన్ని సటైరికల్ కథలు కూడా మనకు ప్రధానంగా కనిపించేటటువంటి అంశాలు. అయితే గండదీపం గనక చూసుకున్నట్లయితే ఎంతవరకు మనకు ఈ గండదీపం అంటే గండం అంటేనే ఒక అపాయం, అపాయం నుంచి వెలుగులోకి, అపాయం నుంచి వెలుగులోకి మనకి ఈ కథలు తీసుకొని వెళ్ళాయి అంటే నిజంగానే మనకు కొంత ఆశావాదంగానే కనిపించినాయి ఈ కథలన్నీ నేను చూసుకున్నట్లయితే. ఇక్కడ ఉన్నటువంటి కథల్లో కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రధానంగా నాకు ఇచ్చినటువంటి అంశం వచ్చేసి శిల్పానికి సంబంధించి ఇచ్చారు. అయితే మరి శిల్పాన్ని ఈ కథల్లో నేను ఎలా చూడాలి అనేటువంటి ఒక ప్రశ్న నాకు కూడా ఉదయించింది. మరి కథల్లో దాదాపుగా ఆ దళిత కథల్లో ఎస్పెషల్లీ అలంకారాలు కానీ లేదు అంటే ఊహాత్మకమైనటువంటివి కానీ ఏవి మనకు పెద్దగా కనిపించవు. వాస్తవ సంఘటనలకు ఉన్నటువంటి వాటివే మనకు ప్రధానంగా తీసుకొని, అంటే వాళ్ళ కవుల రచయితల యొక్క జీవితాల్లో నుంచి తీసుకున్నటువంటి కథలుగానే మనకు ఎక్కువగా కనిపిస్తాయి దళిత కథల్లో దాదాపుగా. అయితే కథా నిర్మాణం విషయానికి వస్తే మనకు కథ మొదలుకొని ముగింపు వరకు ఎలాంటి అంశాలను చక్కగా వివరించ చెప్పగలిగినారు కథలో రచయితలు అనేటువంటి అంశాలను మనం చూడవచ్చు. అయితే ఒక చిన్న కొటేషన్ కూడా చెప్తాను. అసలు శిల్పాన్ని ఎలా చూడాలి, చలంగారు ఏమన్నారు అంటే కథ మనసులోని సత్యాన్ని బయట పెట్టగలిగేటట్లు ఉండాలి. మరి ఈ కథలన్నీ కూడా ఆ నిజమైన జీవితాలను, నిజమైనటువంటి దళితుల యొక్క ఆవేదనను, ఆత్మగౌరవాన్ని అణిచివేతలో ఉన్నటువంటి బాధను, వేదనా భరితను బయట పెట్టాయా అంటే చాలా వరకు ఈ కథల్లో మనకు అటువంటివే మనకు కనిపిస్తాయి. ఇక పాత్రల విషయాలు గనక తీసుకుంటైతే ఒక్కొక్క పాత్రను చాలా చక్కగా తీసుకున్నారు. కొన్ని చోట్ల అక్కడక్కడ పాత్రలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కథల్లో కూడా. అంటే ఎంత పాత్రలు తక్కువగా ఉంటే మనకు అంత బాగా చెప్పడానికి, చెప్పాలనుకున్న వాటిని మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ కొన్ని చోట్ల అంటే పాత్ర నిడివిని బట్టి పాత్రలు కూడా తీసుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ కథల్లో కనుక చూసుకున్నట్లయితే సతీష్ చంద్ర గారు రాసినటువంటి బెంగ అనేటువంటి దానిలో అంటే ఇప్పుడు కూడా ఇంకా వలసలు పోతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, తల్లి కోసం ఆ పడేటటువంటి ఆవేదనను ఈ కథల్లో ప్రధానంగా చెప్పడం అనేటువంటిది కనిపిస్తుంది. ఒక ప్యాసింజర్తో మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. ఆ పొడి పొడిగా మాట్లాడుతూనే మొత్తం మీద వాళ్ళిద్దరూ కలిసి నర్సాపురంకు రావటము, అక్కడ తన తల్లి గురించి చెప్పడం, ఇక్కడ కూడా ఈ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మ రమ్మని పిలుస్తుందని చెప్పడంతో ఈ అమ్మాయి కూడా ఆవేదన చెంది రావటం జరుగుతుంది. ఆ కథలో కూడా తల్లి ఏమైనా అయ్యిందేమో అని అనుకుంటే తల్లి మౌన వ్రతం చేయటం అనేటువంటిది ప్రధానంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంటే ఒక ప్యాసింజర్ ఆయన కూడా దుబాయ్లో ఒక డ్రైవర్గా ఉంటాడు. ఆ డ్రైవర్గా ఉన్నటువంటి ఆయన తన చెప్పాలంటే అక్కడ ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ బాధ్యతలన్నింటినీ కూడా మోసుకునేటటువంటి వాడు అక్కడ నుంచి రావటం, తను వచ్చేటటువంటి సమయంలో అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అంటే ఖర్చుతో కూడుకున్నటువంటిది, తన తల్లిని శవాన్ని చూసుకోలేకపోతాడు. అందుకనే తను ఎదురు వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో తను ఒక రైల్వే స్టేషన్లోనే తన తల్లి విగ్రహాన్ని నిర్మించుకోవడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. అంటే తల్లి బెంగపాటును ఈ కవితలో ప్రధానంగా మనకు కనిపిస్తుంది. ఒడువని లడాయి, ఇది నిజంగా చెప్పాలంటే ఉస్మానియా కాలేజ్లో ఉన్నటువంటి విద్యార్థులు అంటే వాళ్ళు తెలంగాణ కోసం పడినటువంటి కష్టాలతో పాటు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా వచ్చేటటువంటి పాటలను వెంకట్ అనేటువంటి పాత్ర ద్వారా పసునూరి రవీందర్ గారు చాలా చక్కగా వివరించడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. అంటే ఇంకా ఉద్యోగం రాక, పీహెచ్డీలు చేసినా ఇంకా ఉద్యోగం రాక, నోటిఫికేషన్స్ అనేటువంటివి లేక ఆత్మహత్య ఏమైనా చేసుకుంటాడేమో కొడుకు అనేటువంటిది తల్లిదండ్రులు పడేటటువంటి ఆవేదన. కానీ ఇది స్ఫూర్తిదాయకంగా, సందేశాత్మకంగా కనిపిస్తుంది. వాటి కోసం కూడా పోరాడాలి అనేటువంటిది మనకు ప్రధానంగా ఇక్కడ కనిపిస్తుంది. అయితే జీవగంజి అనేటువంటి కథల్లో గనక చూసుకున్నట్లయితే బహుళతత్వాన్ని తెలియజేసేటటువంటిది కొమరవ్వ, శివయ్య అనేటువంటి పాత్రలు. ఇద్దరు వేరు వేరు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు. కొమరవ్వ బాగా శివభక్తురాలు. అయితే శివయ్య అనేటువంటి వాడు మాదిగ కులానికి చెందినటువంటి వాడు. ఒక సంఘటనలో వరదలు రావటంతో కొమరవ్వ నీళ్లలో కొట్టుకుపోవడం జరుగుతుంది, శివయ్య కాపాడడం జరుగుతుంది. ఆ జరిగిన తర్వాత ఆమె జరిగినటువంటి సంఘటనలో ఆమె బాగా మునిగిపోయి నీళ్ళన్నీ తాగేసి ఉంటుంది. ఆ నీళ్లను కక్కించి మళ్ళీ ఆమెకు ఊపిరిపోయటం అనేటువంటి జరుగుతుంది. ఎవరో ఇంకో కులం వాడు నాకు ప్రాణభిక్ష పెట్టాడు అనేటువంటి ఆవేదన ఆమెను దహించి వేస్తుంది. ఆమె ఇంకొక దగ్గరికి వెళ్ళి కొంచెం సముదాయపడి ఆయన్ను క్షమించడం జరుగుతుంది. చివరికి చనిపోయేటటువంటి సమయంలో ఆయన్ని చూస్తే కానీ ఈమె చనిపోవడం అనేటువంటి జరగదు. కాబట్టి దానికి చక్కగా కూడా పేరు పెట్టడం జరిగింది, జీవగక్కి, అంటే తులసి నీళ్లు పోయడం అనేటువంటిది జరుగుతుంది. అలా కథ ముగుస్తుంది. అగ్రిమెంట్ కథలో కనుక చూసుకున్నట్లయితే ఈ కథలో కొంత గ్రామీణ వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కూడా మనకు గ్రామాల్లో దాదాపుగా మూఢనమ్మకాలు అనేటువంటివి ప్రధానంగా కనిపించేటటువంటి అంశాలు. ఈ ఉన్న క్రమంలో ఒక అభ్యుదయ భావాలు కలిగినటువంటి ఒక జయ పాత్రను మనకి ఇక్కడ రచయిత్ర యాకమ్మ చాలా చక్కగా చెప్పడం అనేటువంటి ఈ కథలో ప్రధానంగా కనిపించేటటువంటి అంశం. అదేవిధంగా పగటి చూపు జడా సుబ్బారావు. అయితే ఇందులో ఆరు భాగాలు అనేటువంటివి ఉంటాయి. ఈ ఆరు భాగాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క సంఘటన తెలియజేస్తుంది. ఒక పిల్లవాడి గురించి చెప్పడం కానీ, మాల మాదిగలకు సంబంధించి అంటే
జంబూ సాహితీ సారథుల్లో ఒకరు గుడిపల్లి నిరంజన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మీరు కొనసాగించండి మేడం.
ఇలా ఇలా పగటి చూపుకు సంబంధించి జడా సుబ్బారావు గారు కొన్ని వాస్తవ సంఘటనల్ని చాలా చక్కగా మనకు కథల్లో చూపించడం తెలియజేస్తున్నారు. అదేవిధంగా మాల మైల అనేటువంటిది కూడా ఇంటర్ క్యాస్ట్ చేసుకునే విధంగా చెప్పాలంటే మానస తన తల్లి గురించే రాయటం అనేటువంటిది జరిగింది. అంటే ఆమె చనిపోయిన తర్వాత ఆమెను ఆ గ్లాసులో పెట్టి ఆమెను తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మాలమైల అనేటువంటిది ప్రబోధించడం. అంటే ఆమె అంత సమాజంలో ఒక మంచి రచయితగా ఉండి మంచి హోదాలో ఉండి ఒక ప్రొఫెసర్ భార్య అయినా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాలమైలను కడిగేయాలి అనేటువంటిది చెప్పటము. అంటే ఉపకులాల్లో ఉన్నటువంటి వివక్ష కూడా మనకి ఇక్కడ ఈ కథల్లో ప్రధానంగా కనిపిస్తుంది. కూడలి వైపు అనేటువంటి కథలో కనుక చూసుకున్నట్లయితే దళితుల్లో ఉన్నటువంటి వ్యత్యాసాలను అంటే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి శిరీష పాత్ర, స్టీఫెన్ ఆమె తండ్రి, వాళ్ళిద్దరూ నా కులంది నా కులము అన్నట్లుగా ఉండటం అనేటువంటి జరుగుతుంది. దీనికి కూతురుగా ఆమె నష్టపోయేటటువంటి వ్యధను, ఆమె పడేటటువంటి బాధను ఆ కూడలి వైపు అనేటువంటి కథలో మనకు ప్రధానంగా కనిపిస్తుంది. ఇంకా అన్నవరం కనుక తీసుకున్నట్లయితే పెనుపాక పెనుమాక రత్నాకర్ అనేటువంటి ఆయన రాయటం జరిగింది. దివ్యాంగుడి గురించి అమ్మ పూలు అమ్మేటటువంటి వాళ్ళ గురించి ప్రధానంగా చెప్పడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. వసంతం కనుక చూసుకున్నట్లయితే మనకు వసంతంలో మతాలు ఒకటైనా కులాలు వేరు. అంటే మతం ఒక క్రిస్టియానిటీలో అంటే కురువ వాళ్ళు మత క్రిస్టియన్ మతం తీసుకుంటారు, మాదిగలు క్రిస్టియన్ మతం తీసుకుంటారు. కానీ మళ్ళీ వాళ్ళు వాళ్ళు అనేటువంటిది ప్రేమించుకోకూడదు. మళ్ళీ అక్కడ ఫ్యాక్షనిజం అనేటువంటిది ఉంటుంది. ఇది నిజంగా చాలా కళ్ళకు కట్టినట్టుగా, అంటే ఫ్యాక్షనిజం అనేటువంటిది ఎలా ఉంది అనేటువంటిది కూడా కెంగార మోహన్ గారు చాలా చక్కగా చెప్పడం అనేటువంటిది కనిపిస్తుంది. చివరకు అబ్బాయి థైమైట్ అనేటువంటి గుళికలు మింగి స్పృహ కోల్పోవడం ఈ కథలో ప్రధానంగా కనిపిస్తుంది. ఘోషపదం అనేటువంటి దాంట్లో కూడా గోవుపేట గోవు పేరిట చేసేటటువంటి రాజకీయాలను కథలుగా మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. బొందలగడ్డ అనేటువంటి కథలో కనుక చూసుకున్నట్లయితే అగ్రవర్ణాన్ని తాకే పర్యవసనాలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ జాతర అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ జాతరలో అనుకోకుండా ఒక అగ్రకులస్తుడిని ఒక తక్కువ కులస్తుడు గనక తాకితే ఎలా ఉంటాయి అనేటువంటిది ఆ కథ అనేటువంటిది తెలియజేస్తుంది. అదేవిధంగా బహుజనులకు సంబంధించినటువంటిది బహుజ మూఢత్వాలను తెలిపేటటువంటి కథ కూడా మనకు మిడిమాలం అనేటువంటి మనకు కథల్లో మనకు కనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఒక వైష్ణవ అంటే ముత మత మౌఢ్యం అనేటువంటిది ప్రధానంగా ఎలా ఉంది, అవతల సమానత్వం సమైక్యత కావాలి అనుకునేటువంటి వాళ్లను ఎలా నాశనం చేయాలి మతమౌఢ్యం అనేటువంటి భావనతో ఉన్నటువంటి వ్యక్తుల గురించి కూడా మనకు ప్రధానంగా కనిపిస్తుంది. చేదు నిజంలో కూడా మధ్య తరగతికి సంబంధించినటువంటి అంశాలు, అంటే ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆశ ఉంటుంది, కానీ మార్కెటింగ్ వాళ్ళు చేసేటటువంటి ఇబ్బందులు పెట్టేటటువంటి అంశాలను కూడా ఇక్కడ మనకు ప్రధానంగా కనిపిస్తుంది. శివ శవకీయం అనేటువంటి దానిలో కూడా మనకు కొంతవరకు సటైరికల్గా కూడా మనకు కనిపిస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే శిల్పపరంగా చూసుకున్నట్లయితే సహజమైన పాత్రలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. సామాజిక వాస్తవికతను ప్రతిబింబించేటట్లుగా కూడా మనకు ప్రధానంగా ఈ కథల్లో మనకు శిల్పంగా నేను చూసినటువంటి దానిలో నాకు కనిపించినటువంటిది. అయితే మనకి దళిత కథల్లో ఉండాల్సినటువంటి శిల్పపరంగా అని కనుక చూసుకున్నట్లయితే సరళమైనటువంటి భాష, కొన్ని కథల్లో మాత్రం చాలా బలమైనటువంటి అనుభవము, సామాజిక సందేశము అన్ని కథల్లో కూడా మనకు కొంతవరకు కనిపిస్తున్నాయి. ఈ కథలు నిజంగా దళిత కథలకు కొంచెం ఆశావాదాన్నే కలిగిస్తాయని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం. మీరు శిల్పం గురించి, కథతో పాటు శిల్పం గురించి కూడా చెప్పారు. ఎందుకంటే శిల్పం.